ఒకసారి నా భార్య ఆటోమేటిక్గా మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. సో
ఏదైనా గొడవ వెళ్ళిపోయిందా? ఎందుకు వెళ్ళిపోయింది?
గొడవ అయింది మేడం. యాక్చువల్గా ఏం జరిగిందంటే మ్యారేజ్ తర్వాత 3 months నా భార్య నాతో పాటే బెంగళూరులో ఉంది. ఈ 3 monthsలోనే నేను తన్ని ఊటీ తీసుకువెళ్ళాను, 2 సార్లు మైసూర్ తీసుకువెళ్ళాను, అలా అంతా జరిగింది. అయితే 3 months తర్వాత తను ప్రెగ్నెంట్ అయింది. తనకి థర్డ్ మంత్ స్టార్టింగ్లో ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయ్యి థర్డ్ మంత్ వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళు పంపించమంటే సరే అని చెప్పేసి పంపించాను. సో డెలివరీ అయిపోయాక 5th మంత్లో పాపను తీసుకొని మళ్ళీ బెంగళూరు వచ్చింది. మా నాన్నగారికి స్పాండిలైటిస్ మేడం, స్పాండిలైటిస్ మోకాళ్ళ నొప్పులు. అందువల్ల ఏంటంటే వాళ్ళకి నేను ఒక్కడనే కొడుకుని. సో నన్ను చూసుకోవాలన్న ఉద్దేశంతో నా దగ్గర ఉండి ట్రీట్మెంట్ అది తీసుకుందాం అన్న ఉద్దేశంతో అమ్మ నాన్న ఇద్దరు బెంగళూరు వచ్చేసారు. ఆ తర్వాత నా భార్య కూడా తన పాపను తీసుకొని బెంగళూరు వచ్చిందనమాట. బెంగళూరు వచ్చినప్పటి నుంచి ఇక అమ్మ నాన్నలతో నాతో ఒకటే గొడవలు. ఆల్రెడీ అంతకుముందు కూడా నాతో గొడవలు పెట్టుకుంటూనే ఉండేది. తర్వాత అమ్మ వాళ్ళు వచ్చాక కూడా ఇంకా గొడవలు ఇంకా ఇంకా ఎక్కువైనాయి.
ఇప్పుడు సర్వసాధారణం కదా భార్యాభర్త గొడవ పడ్డం అనేది.
అవును మేడం.
సముద్రపు నీళ్లు ఒడ్డున రాక తప్పదు, మళ్ళీ వెనక్కి పోక తప్పదు. అదే రకంగా భార్యాభర్తలు గొడవక తప్పదు, గొడవ పడక తప్పదు, మళ్ళీ కలవక తప్పదు కదా. మరి అత్త కోళ్ళ మధ్య ఇష్యూస్ ఎందుకు అంత పెద్దది చేసుకున్నారు మీరు?
ఒకటి మేడం, ఎందుకంత పెద్దవి చేసుకున్నారంటే అసలు మేము చేసుకున్న ఇష్యూస్ కాదు, కంప్లీట్గా అవంతా నా భార్య చేసింది అనమాట. అంటే ఏంటంటే అదే మేడం ఆ విషయానికే వస్తున్నాను.
సరే, మీరు సర్దుకుపోవచ్చు కదా, మీ భార్య కదా.
సో నా భార్య చేసిన దానికి ఆల్రెడీ అమ్మ సర్దుకుపోయి ఇంట్లో అన్ని పనులు నేనే చేస్తానమ్మా, నువ్వు అసలు ఏ పని చేయొద్దు, నువ్వు పాపను చూసుకో చాలు, నేనే అన్ని పనులు చేసుకుంటా అని చెప్పేసి ఇంట్లో ప్రతి పని వంట దగ్గర నుంచి అన్ని పనులు అమ్మే చూసుకుంది. ఆఖరికి తను తిన్న కంచం కూడా అమ్మే కడిగింది అనమాట. అంత ఇదిగా ఇప్పుడు నాకు ఇంకో కూతురుంటే ఎలా చూసుకుంటాను అని అమ్మ అంత ప్రేమగా అంత ఇదిగా చూసుకుంటే తను మా రిలేటివ్స్కి ఫోన్ చేసి మా రిలేటివ్స్తో చెప్పిందనమాట. ఏంటి?